సచివాలయ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ సమితి పిలుపు మేరకు జూలై 12వ తారీఖున జరగబోయే ఆత్మగౌరవ సభను జయప్రదం చేయాలని పిలుపు.
అందరికీ నమస్కారం. నా పేరు జి జోసెఫ్ కిషోర్, గ్రామాల సచివాలయ ఉద్యోగ సంఘ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి గల కారణం ఏంటంటే, అయితే మా డిమాండ్లు గత ప్రభుత్వంలో కూడా ఎన్నోసార్లు విన్నవించుకున్నాం. జాబ్ చార్ట్ అయితే ఏమి కానీ, సర్వీస్ రూల్స్ అయితే కానీ, ప్రమోషన్ ఛానల్ అయితే ఏమి కానీ, ఇలా రకరకాల సమస్యల మీద మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటూ వచ్చాము. అయితే ఆ రోజుకి ఈ రోజుకి కూడా సమస్యలు అనేవి అలాగే ఉన్నాయి. పైపెచ్చు ఈరోజు మాకు ట్రాన్స్ఫర్స్ అనేవి మేము అడిగి ఉన్నాము. కానీ అందులో ఒక నిబంధన మాకు చాలామందికి ఉద్యోగులకి మనోవేదన గురి చేస్తుంది. ఎందుకంటే ఈ జీతంతో, ఈ 30,000 ఈ జీతంతో వేరే మండలాలు వెళ్ళి ఉద్యోగం చేయాలంటే చాలా కష్టతరమైన పని అది. కాబట్టి కుటుంబాలతోటి వెళ్ళి అక్కడ పని చేయాలంటే కొంచెం కష్టతరమైన పని. కాబట్టి ప్రభుత్వం దాని మీద సానుకూలంగా స్పందించాలని కోరుతున్నాము. విజన్ 2047కి గ్రామ వార్డు సచివాలయాలు పూర్తి స్థాయిలో సహకారం అందిస్తాయని మేము ఎప్పటి నుంచో చెబుతున్నాము. దానికి అనుగుణంగానే గౌరవ మంత్రివర్యులు గారు రేషనలైజేషన్ కోసం పెట్టిన మీటింగ్లో ఆయన సహకరించమని కోరారు. మేము కూడా సహకరించాం దానికి పూర్తి స్థాయిలో. ఏ ఏ ఎక్కడ వాళ్ళని రిక్రూట్ చేస్తారో చెప్పలేదు, వాళ్ళకి ఏ ప్రమోషన్ ఇస్తారో చెప్పలేదు, వారి సర్వీస్ లెక్క వేస్తారో లేదో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో కూడా మేము వాళ్ళని మిగిలిన సిబ్బంది కోసం మేము ఎక్కడా కూడా ఏ రోజు కూడా ఏ ధర్నా కానీ ఏది కానీ చేయలేదు. కాబట్టి మేము ప్రభుత్వానికి ఎంత సహకరిస్తున్నాము, మా మీద ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మా సమస్యలను తీర్చమని కోరుతున్నాము. మిగిలిన సిబ్బంది మీద కూడా మేము క్లారిటీ అడిగి ఉన్నాము. మంత్రి గారు మరొకసారి మాతో చర్చలు జరపాలని మేము కోరుతున్నాము. అలాగే ఈరోజు ఈ సభ పెట్టుకోవడానికి తర్వాత ఎప్పుడు కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎప్పుడు కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకోలేదు. అది జూలై 12వ తారీఖున ఏర్పాటు చేసుకోవాలని ఈ ఏదైతే 25 సంఘాలు ఇప్పుడు ఉన్నాయో 35 సంఘాలు, మిగిలిన 10 సంఘాలు కూడా 35 సంఘాలు కలిపి నిర్ణయం తీసుకున్నాము. కాబట్టి ఆ సభను కూడా సక్సెస్ చేసుకోవాలని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు పిలుపుస్తూ ధన్యవాదాలు.